అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ముహూర్తం అయితే ఫిక్స్ చేశారండి. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో, ఎక్కడ ఏ నియోజకవర్గాన్ని ముందుగా ఇవ్వబోతున్నారు అనేది కూడా నేను వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియదు కదా, ప్లీజ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, నిన్ననే మనకి మంత్రి ఉత్తమ్ కుమార్ అలాగే పొంగులేటి వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. ఈ నెల పద్నాలుగో తేదీన కొత్త రేషన్ కార్డులు ప్రింట్అవుట్ చేసి ఇవ్వబోతున్నాం అని అయితే వారు తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు వరకు కొత్త రేషన్ కార్డులకి సర్వేల మీద సర్వేలు, మళ్ళీ దానికి స్క్రూటినీ చేయడం, ఇంటింటికి వెళ్ళి మరలా దాన్ని వెరిఫై చేసుకోవడం, ఇదే కాలయాపన ఎక్కువైపోయింది. ఎందుకంటే ఒక్కొక్కరు మూడేసార్లు అప్లికేషన్ పెడితే ప్రభుత్వానికి తలపోట్ల తయారయ్యి ఎక్స్ట్రా అధికారులు నియమించుకుని వాళ్ళకి జీతాలు ఇచ్చి ఇంటింటికి సర్వే చేయించి కొత్త రేషన్ కార్డులు ఎవరు ఉన్నారు, ఎవరు లేరు, ఎవరు చనిపోయారు, ఎవరు పెళ్ళైన వాళ్ళు, ఎవరు కొత్త కార్డు ఇవ్వాలి, ఎవరు పాత కార్డులో వాళ్ళకి యాడ్ చేయాలి, ఇలాంటివన్నీ తర్జన భర్జన అయితే పడటం అయితే జరిగింది. సో మీ సేవ ద్వారా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రజాపాలన సర్వే ద్వారా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, గ్రామ సచివ ఏదైతే ఉన్నాయో పంచాయతీలు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఈ మూడింటిని సర్వే చేయడానికి ప్రభుత్వం సమయం పట్టింది. అలాగే ఏదైనా పొరపాటు చేసి రేషన్ కార్డులు పొందకపోతే చాలామంది కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుందని ప్రభుత్వం దీని నిమిత్తం చాలా ఈ సర్వే లాంటివి ఈ ఇంటింటికి అధికారులను పంపించి వాళ్ళు అక్కడ ఉంటున్నారా లేదా, నిజమే కాదా, వాళ్ళ కాదా అని అయితే వారైతే ప్రభుత్వానికి అయితే ఈ యొక్క సర్వే చేయడం అయితే జరిగింది. అయితే చాలామంది ఈ రేషన్ కార్డ్స్ అనేవి నెంబర్స్ వాళ్ళ మొబైల్ నెంబర్ పంపడం జరిగింది. ఎందుకంటే మనకి జూన్ మొదటిన మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వడం జరిగింది. సో అది కూడా సన్న బియ్యం మనిషికి ఆరు కేజీలు చొప్పున ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎవరైనా పనులు ఎక్కువ ఉండడం వల్ల వారు నెల చివరి వరకు వారికి అయితే పొడిగించడం అయితే జరిగింది రేషన్ తీసుకోవడానికి. సో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఏ జిల్లాకి ఏ నియోజకవర్గానికి ఇస్తున్నారంటే తుంగతుర్తి తుంగతుర్తి నియోజకవర్గం సంబంధించి తిరుమల తిరుమల నగరి అది ఏదో ఉంది, అక్కడ ఈ నెల పద్నాలుగో తేదీన సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ ఒక్క నియోజకవర్గంలోనే చేస్తారా అని అంటే లేదు, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా ఇవ్వడం జరిగింది. ప్రింట్అవుట్ చేసి వాటర్ కార్డ్ ఐడి సైజులో ఉంటుంది అది, అంటే ఏటీఎం కార్డు సైజులో. సో ఆ ఏటీఎం కార్డు సైజులో ఉన్న దాంట్లోనే ఫోటోలు, రేవంత్ రెడ్డి ఫోటో, అలాగే ఎవరైతే ఈ యొక్క మంత్రి ఉంటారో వాళ్ళ ఫోటో, ఆ ఇంట్లో వాళ్ళ డీటెయిల్స్ వెనకాల, ఆమె డీటెయిల్స్ ముందు అన్నీ ఉంటాయి. మ్యాక్సిమం చిప్ కూడా అందులో వస్తుంది అంటున్నారు. అంటే జస్ట్ స్కాన్ చేసిన, స్కైప్ చేసిన వారికి రేషన్ డీటెయిల్స్ అనేవి అందులో ఫీడ్ అయిపోతాయని వారు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే మరలా మనకి జూలై నెలలో ఈ రేషన్ ఇస్తారా లేదనేది అయితే ప్రకటించాల్సి అవుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వర్షాల నిమిత్తం బియ్యం తడిసిపోతున్నాయి, వానలో తీసుకొస్తామని ముందు ఇచ్చేశారు. మరి మూడు నెలలు ఇచ్చేశారు కనుక మరలా మూడు నెలల తర్వాత ఇస్తారా లేదా, లేదా జూలై నెలలో ఆగస్ట్ నెలలో ఇస్తారా లేదా అనేది అయితే తెలియాల్సి అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.